మా కుమారులకు ఆయన గురించి చెప్పలేదు. చనిపోయిన తర్వాత చాలా మందికి తెలుస్తలేదు. ఇంకా మేము ఈ సమాజంలో చాలా ఎలక్షన్స్ వస్తున్నాయంటే మేము రిప్రజెంటేషన్స్ పట్టుకుని మా జనాభా అంతా, మా జనాభా ఇంత, మీరు మాకు కంపల్సరీ ప్రాతినిధ్యం ఇవ్వాలని లెటర్ ప్యాడ్లు పట్టుకొని ప్రతి రాజకీయ నాయకుల గడప ఎక్కి దిగుతాం తప్ప మనలో ఇలాంటి ఆణిముత్యాలు ఉన్నారు, ఇలాంటి ఆణిముత్యాలు మనం ఎలా గౌరవించుకోవాలనే దాని మీద మనం శోధన చేయకపోవడం, నేను కూడా తప్పు చేసిందేమో అనిపించింది. ఏది ఏమైనా ఆ మహనీయుడికి తదనంతరం జరగాల్సిన దక్కాల్సిన గౌరవం కూడా దక్కకపోవడానికి కారణం మనలో ఉన్న అనైక్యత ఏమో అని అనుకుంటాను. మనం మన సమాజం గట్టిగా ఉన్నట్టయితే తప్పనిసరిగా ప్రభుత్వాలు మనం చెప్పేదాన్ని విని మనం ఏదైతే అడుగుతామో మనం శాసించేదాన్ని తప్పనిసరిగా వారు ఆశ్రయించేవారు.
వేయలేదా?
కానీ ఇక్కడ రెండు వైపులా లోపాలు ఉండడం వల్ల ఆ మహనీయులు జరగాల్సిన అంతా కూడా జరగకుండానే దాదాపు నాకు తెలిసి ఇక్కడికి వచ్చిన వాళ్ళు వనజీవి రామయ్య గారికి సంబంధించిన కాస్తో కూస్తో కాదు, చాలా వరకు ఆయన గురించి తెలుసుకొని ఆయన మీద కొంతమంది పుస్తకాలు వేసినారు, కొంతమంది ఆర్టికల్స్ రాసినారు, కొంతమంది మిత్రులు నానిగారి లాంటి వాళ్ళు బయోపిక్ కొరకు తనతోని ఒక పది రోజులు గడిపి తన దగ్గర నుంచి అతని దగ్గరికి వెళ్ళి వారి ఇంటి దగ్గర ఉండి వారి జీవన విధానం ఏందనే దాని మీద స్టడీ చేసినటువంటి నాని గారు ఉన్నారు మన మధ్యలో. చాలా మంది మిత్రులు ఇక్కడ ఈనాడు ఆయన్ని స్మరించుకోవడానికి వచ్చిన సందర్భంగా ఒక రెండు మాటలు. అదే వనజీవి రామయ్య రామిరెడ్డి రామయ్య చౌదరి అయితే నోబెల్ బహుమతి వచ్చేది, భారతరత్న ఎప్పుడో వచ్చేది. ఈ చిన్న చిన్న అవార్డులన్నీ ఆయన స్టార్ట్ చేసిన, ఆయన ఏదైతే మామిడి మొక్కతో స్టార్ట్ చేసినాడో తన జీవితాన్ని మొక్కలు నాటడం, ఎన్నో వృక్షాలు దాదాపుగా కోటి మొక్కలు కళ్ళ ముందు ఉన్నాయి. మూడు కోట్ల విత్తనాలు భూముల నుంచి మొలకెత్తుతున్నాయి. వీటన్నిటి మధ్యన తిరుగుతున్నటువంటి జనాలందరూ కూడా వాటిని చూసి ఇప్పుడు మరి ఏ విధమైనటువంటి స్పందన ఉంటుందో ఈ సమాజాన్ని మనందరం కూడా భవిష్యత్తులో చూస్తాం. ముఖ్యంగా ఆయన మన కుమ్మరి కులంలో పుట్టడం నిజంగా మన కులానికే కాదు, యావత్ బీసీ సమాజానికి అందరూ కూడా చాలా గర్వకారణం. ముఖ్యంగా మన కులంలో ఉన్నటువంటి మేధావి వర్గం కూడా అతని పట్ల మరి ఎందుకు ఇంటరాక్ట్ కాలేకపోయిందో మనం మేధోమథన చేసుకోవాలి. ఇప్పటికైనా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు వారికి వారు చేసిన కృషి, నిజంగా వారు చేసినటువంటి త్యాగం, జీవితాన్ని త్యాగం చేసినారు. నేను కొన్ని వీడియోలు చూశాను. నాకు నిన్న మిత్రుడు నాన్నగారు పంపించిన వీడియో కూడా స్పష్టంగా ఉన్నాడు వనజీవి రామయ్య గారు. ఎటువంటి అధైర్యం కానీ, నేను ఎందుకు ఈ ఫీల్డ్కి వచ్చిందన్న దోబూచులాడే తత్వం కానీ ఆయనలో కనపడట్లేదు. చాలా గ్రేట్గా నేను ఈ సమాజానికి ఏమి ఇవ్వాలి, ఈ సమాజం ఏం కోరుకుంటున్నదనే కాకుండా నా వంతుగా నేను ఏమి ఇవ్వాలనే దాని మీద ఆయన చేసిన కృషి అమోఘం. అలాంటి వ్యక్తికి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి అంతిమ సంస్కారాన్ని వారి లాంఛన ప్రభుత్వ లాంఛనాలతో జరుగుతుందని మేము అందరం ఆశించాం. మేము మాకున్న నేపథ్యంలో పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళకి ఫోన్ చేసి అడిగాం. అయ్యి లేదన్నా మేము ఆ ప్రయత్నంలో ఉన్నాం, తప్పనిసరి అన్నప్పుడు మేము కొంత జరుగుతుంది అనుకున్నాం. కానీ ప్రభుత్వం కూడా ఎటువంటి ఇది లేకుండా ఇక్కడ మరి ప్రజాస్వామ్యంలో దాదాపు బహుజనులు ఎంత సమాజానికి సేవ చేసినా, ఎన్ని రకాలైనటువంటి వ్యవస్థల్ని క్రియేట్ చేసినా, బ్యాక్ బోన్గా ఉన్నటువంటి బ్యాక్వర్డ్ క్లాస్ అంతా ఈ సమాజానికి ఎన్ని ఉత్పత్తి రంగాల్లో కానీ సేవా రంగాల్లో కానీ ఎన్ని అవకాశాలు కల్పించినా ఈ దేశానికి వారికి దక్కే ఇది మాత్రం గౌరవం మాత్రం చాలా చిన్న స్థాయి కంటే చిన్న స్థాయికి ఉంటుంది. మనం అందరం చూస్తున్నాం. నేను వినోద్ రావు అని మాజీ ఎంపీ, కేసీఆర్ అల్లుడు, వాళ్ళ నాన్న ఎప్పుడు కవిత్వం రాసిందట. ఆ కవిత్వం రాసినందుకు ఆయన్ని ప్రభుత్వ లాంఛనాలతో దహన సంస్కారం చేసినారు. నాకు అర్థమే కాదు ఆయన ఎప్పుడు రాసిండు కవిత్వము, ఆ కవిత్వం ఏంటి, ఆ కథ ఏంటో అర్థం కాక నేను అడిగిన చాలా మంది సీనియర్ జర్నలిస్టులు. ఆ నేను అడిగిన తర్వాత వాళ్ళ నాన్న కూడా కవిత్వం రాస్తారా, వాళ్ళ నాన్న కూడా కవిత్వం రాసిందా అని చాలా వరకు గూగుల్లో సెర్చ్ చేస్తే అక్కడ దొరకలే మరి. అంటే కులం ఎంత గొప్పదో ఈ భారతదేశంలో ప్రజాస్వామ్యంలో అర్థమవుతుంది. అట్లనే మనం చేతులు కట్టుకొని కూర్చుంటే కూడా మనల్ని ఇంకా బానిసలుగానే చూస్తారు. కాబట్టి ఎక్కడో ఒకడ స్టార్ట్ కావాలి, ఏదో ఒక రకంగా మనం మన మన సమాజాన్ని అంతటిని కూడా ముందుకు తీసుకుపోవాలన్న నేపథ్యంలో మనందరం కూడా కలిసికట్టుగా ఉండాలి. ఈనాడు ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులందరూ కూడా ఆ దిశగా ప్రయత్నం చేయాలి. దయచేసి వనజీవి రామయ్య గారికి చాలా రకాలుగా ఆయన చేసిన సేవలకు పక్క రాష్ట్రంలో నైన్త్ క్లాస్లో సిలబస్లో ఒక పాఠ్యాంశంగా చేర్చినారు, ఇక్కడ సిక్స్త్ క్లాస్లో చేర్చినారు. పక్క రాష్ట్రంలో మహారాష్ట్రలో పాఠ్యాంశంగా చేర్చిన వనజీవి జీవితాన్ని చాలా మంది మన కుమ్మరి పెద్దలు ఆయన మన కులానికి ఏం చేసిరన్న క్వశ్చన్ లేవనెత్తినప్పుడు నేను నిజంగా నా తలకాయ ఎడబెట్టుకోవాలో అర్థం కాలేదు. అంటే ఒక వ్యక్తి ఏ కులంలో పుట్టినా ఆ కులానికి సంబంధించిన ఎక్కడికైనా పోయినప్పుడు జనరల్గా ఎల్లా వెంకటేశ్వరరావు గారు ఫస్ట్ పద్మశ్రీ మన కుమ్మరోళ్ళలో వచ్చినప్పుడు నేను అక్కడ స్టూడెంట్గా ఉన్నాను తెలుగు యూనివర్సిటీలో. చాలా మంది అరే ఎల్లా వెంకటేశ్వరరావు గారు మేవాడట కదా, అవును మావాడే. ఆయన పోయినప్పుడు కూడా చాలా మంది అనేవారు, అరే నేను కులం చెప్పుకోను, నా కులం పనికిరాదని చాలా మంది బయట అంటే నేను చాలా మందిని తీసుకుపోయినా స్టూడెంట్స్ లీడర్స్ని తీసుకుపోయినప్పుడు ఆయన ఓపెన్గా చెప్పినాడు, నేను కుమ్మరోనే, నేను శాలివాహన అని చెప్పినాడు. అంటే రకరకాల అంటే ఈ కలయికలు లేకపోవడం వల్ల, ఈ గ్యాప్లు ఎక్కువ రావడం వల్ల, ఈ కమ్యూని ఈ కమ్యూనిటీకి సంబంధించిన వ్యవస్థలు మనం ఎక్కువసేపు అందరితో షేర్ చేసుకోకపోవడం వల్ల చిన్న చిన్న కులాలు వెలమూలు లక్ష మంది ఉంటారు, పద్నాలుగు పదమూడు మంది ఎమ్మెల్యేలు ఉంటారు, ఎంపీ ఎంపీలు ఉంటారు, దానికి తగ్గ ఎమ్మెల్సీలు ఉంటారు, అన్ని ఉంటారు. కానీ వాళ్ళకి యూనిటీ ఉంటుంది, చిన్న చిన్న సంఖ్య కాబట్టి. రెడ్డోళ్ళు నాలుగు లక్షలు ఉంటారు కానీ వాళ్ళు నలభై మూడు మంది ఎమ్మెల్యేలు ఉంటారు, రకరకాలుగా ఉంటాయి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మనం ఎంత జనాభా ఉన్నా ఏమున్నా కూడా ఐక్యత లేకపోతే ఇప్పుడు వనజీవి రామయ్య గారు ప్రపంచం అంతా తెలిసిన వారికి దక్కాల్సిన గౌరవం దక్కలేకపోవడానికి కారణం మనం యూనిటీగా లేకపోవడమే అనేది ఒక సమస్యగా ఉంటుంది. కాబట్టి దయచేసి మిత్రులందరూ కూడా ఇప్పటికైనా వనజీవి రామయ్య గారు మన మధ్యన భౌతికంగా లేకపోయినా వారు చేసిన సేవలు నిజంగా నాకు ఇప్పటి నుంచి ఇక్కడ మిత్రులు నానిగారు ఉన్నారు, వారు బయోపిక్ చేయడానికి ఆల్రెడీ వనజీవి రామయ్య గారు వారికి రిటర్న్గా రాసిచ్చినారు. చాలా మంది వేరే నేషనల్ లెవెల్లో వచ్చినా కూడా వనజీవి రామయ్య గారు ఒప్పుకోలేదు. నా బయోపిక్ తీయాలంటే తెలుగు వాడే చేయాలి, తెలుగు వాళ్ళే తీయాలన్న కాన్సెప్ట్తోనే ఆయన ఎందుకో మరి ఆ రోజు చాలా పట్టుదలగా మిత్రులతో చెప్పినారు. అది నేను చూసిన నా వీడియో. ఏది ఏమైనా వనజీవి రామయ్య గారిని మనం స్మరించుకోవాలి. వనజీవి రామయ్య గారికి ఆయన బతుకున్నప్పుడు చాలా వరకు ఎన్ని అవమానాలు పడ్డాడు, కానీ ఇప్పుడు ఆ అవమానాలన్నింటికి కూడా ధీటుగా మన ఐకాన్ని మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులందరూ కూడా ముందుగా వనజీవి రామయ్య గారికి నివాళులు అర్పించిన తర్వాత వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి ప్రతి ఒక్కరు అతని గురించిన, అతనికి సంబంధించిన మీకు ఉన్నటువంటి, అతనితో ఉన్నటువంటి సంబంధాలు అన్ని అన్నింటిని కూడా నెమరు వేసుకుంటారని, అందరం కూడా మాట్లాడుకొని ఆయనకి ఘనమైన నివాళులు అర్పిద్దామని. ఇంకా చాలా మంది మిత్రులు వస్తున్నారు. వాళ్ళందరూ వచ్చే వరకు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా మనం ఆయన గురించిన వివరాలన్నీ కూడా తెలుసుకుందామని కోరుకుంటూ, ఇప్పుడు దశరథన్న గారిని, తర్వాత మిత్రులు బాలకృష్ణ గారిని, డాక్టర్ రవిశంకర్ గారిని గార్లాండ్ తర్వాత పూలతోని నివాళులు అర్పించాల్సిందిగా కోరుతున్నాను.